ఓం శ్రీ సాయిరామ్. అవతరించుట ఎనుటలో అర్థమేమి? ప్రజలపై ప్రీతి వాత్సల్య పరతతోడ వారి స్థాయికి దైవంబు వచ్చు భూకి జీవప్రజ్ఞతో పాటుగా దైవ ప్రజ్ఞ అన్నారు స్వామి. అవతరించుట ఎనుటలో అర్థమేమి అంటే పరమాత్ముడు అవతరణ అనటువంటిది అంటే దిగి రావడము, తన స్థాయి నుంచి మన స్థాయికి దిగి రావడము. అవతరించుట అనుటలో అర్థమేమి? జనులపై ప్రీతి వాత్సల్య పరతతోడ, ప్రజలపై లేదా జనులపై ప్రీతి వాత్సల్య పరతతోడ మనపైన అవ్యాజమైనటువంటి కరుణతో ఆ యొక్క శ్రీమన్నారాయణుడు తల్లి గర్భములో కొంతకాలం పాటు నివసించి మనల్ని మానవుణ్ణి మాధవుడిగా, పురుషుని పురుషోత్తముడిగా, నరుణ్ణి నారాయణుడిగా మార్చడానికి, మనందరికీ కూడా ధర్మ మార్గాన్ని చూపించడానికి, సత్య మార్గాన్ని చూపించడానికి అతను కూడా గర్భవాసము చేసి అవ్యాజమైనటువంటి కరుణతో ప్రేమతో మన స్థాయికి వారి స్థాయికి దైవంబు వచ్చు భువికి జీవప్రజ్ఞతో పాటుగా దైవ ప్రజ్ఞ మన స్థాయికి దిగి రావటమే అవతరణ. స్వామంటారు, తల్లి బిడ్డ కోసం వంగుతుంది, వంగినంత మాత్రాన లొంగింది అనుకుంటే పొరపాటే. పరమాత్ముడు కూడా అలాగే మీ స్థాయికి దిగి మీలాగే మాట్లాడుతూ, మీలాగే భోంచేస్తూ, మీలాగే నడుస్తూ, మీలాగే డ్రెస్ చేసుకుంటూ, అన్నీ మీలాగే చేసుకుంటూ ఉంటే అతన్ని చూసి మీరు గనక పొరపాటు పడితే గనక మీ జన్మ వ్యర్థమైపోతుంది. కాబట్టి ఆ అవతార పురుషుణ్ణి గుర్తించండి. అతన్ని గుర్తించాలంటే అతని యొక్క దివ్య అనుగ్రహమే శరణ్యము. కాబట్టి అటువంటి అవతార పురుషుడి యొక్క పాదాల్ని ఆశ్రయించండి. ఆ అవతార పురుషుణ్ణి గుర్తించి ఈ జన్మని సార్థకము చేసుకోండి అని సత్యసాయి పరమాత్ముడు మనకి తెలియపరిచారు ఈ పద్య సూక్తి ద్వారా. ఓం శ్రీ సాయిరామ్. జై బోల్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.